సార్వత్రిక ఎన్నికల్లో మొదటి విడత పోలింగ్ చెదురుమదురు ఘటనల మధ్య ముగిసింది. తొలిదశ కింద 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 లోక్సభ స్థానాల్లో పోలింగ్ జరగ్గా 60.03% ఓటింగ్ నమోదైంది. పశ్చిమబెంగాల్, మణిపూర్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకోగా ఛత్తీస్గఢ్లో ప్రమాదవశాత్తు గ్రనేడ్ పేలి CRPF జవాన్ మృతి చెందాడు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తొలి విడత పోలింగ్ స్వల్ప ఘటనలు మినహా ప్రశాంతంగా సాగింది. వేసవి దృష్ట్యా చాలా రాష్ట్రాల్లో ఓటర్లు ఉదయమే పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. తొలి దశలో 102 స్థానాల్లో ఓటింగ్ జరగ్గా 1625 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. కొత్తగా ఓటు హక్కు పొందినవారు చాలా చోట్ల ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. దివ్యాంగులు, వృద్ధులు సైతం వీల్ చైర్లు, స్ట్రెచ్చర్లపై వచ్చి ఓట్లు వేశారు. తమిళనాడు, అసోం, అరుణాచల్ ప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవుల్లో కొన్ని చోట్ల ఈవీఎంలు ఉదయం కొద్దిసేపు మొరాయించాయి. పశ్చిమ బెంగాల్లోని కూచ్ బిహార్ నియోజకవర్గ పరిధిలో స్వల్ప హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. తృణమూల్, భాజపా కార్యకర్తల మధ్య ఘర్షణలు తలెత్తగా పోటాపోటీగా పోలీసులకు ఫిర్యాదులు చేసుకున్నారు. పోలింగ్ కేంద్రాలపై దాడులకు యత్నించడం, ఏజెంట్లను బెదిరించడం వంటి ఫిర్యాదులు పోలీసులకు అందాయి. మణిపూర్లో కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. కొందరు దుండగులు పోలింగ్ కేంద్రాలపై దాడికి యత్నించగా ఇన్నర్ మణిపూర్ నియోజకవర్గంలో 2 చోట్ల భద్రతా బలగాలు గాలిలోకి కాల్పులు జరిపాయి. ప్రాణభయంతో ఓటర్లు పోలింగ్ కేంద్రాల నుంచి పరుగులు తీశారు. మరికొన్ని చోట్ల పోలింగ్ ఏజెంట్లను బెదిరించడం, దాడులకు యత్నించడం వంటి ఘటనలు జరిగాయి. మరోచోట పోలింగ్ కేంద్రానికి సమీపంలో నిలుచుని ఉన్న 65 ఏళ్ల వ్యక్తిపై దుండగులు కాల్పులు జరిపారు. బాధితుడిని ఇంఫాల్లోని ఆసుపత్రికి తరలించారు. ఇంఫాల్ తూర్పు జిల్లాలో ఉదయం ఓటర్లు, దుండగులు ఘర్షణకు దిగగా కొన్ని ఈవీఎంలు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. ఛత్తీస్గఢ్లోని మావోయిస్టు ప్రభావిత బస్తర్ నియోజకవర్గంలో నక్సల్స్ అమర్చిన ఐఈడీ పేలి CRPF అసిస్టెంట్ కమాండెంట్ గాయపడ్డారు. భద్రతా సిబ్బంది ఆయనను వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. బీజాపూర్ జిల్లాలో ప్రమాదవశాత్తు గ్రనేడ్ పేలి CRPF జవాను ప్రాణాలు కోల్పోయాడు. జమ్మూ కాశ్మీర్ ఉదంపూర్ నియోజకవర్గంలో ఉదయం వర్షం రాగా పోలింగ్ మందకోడిగా సాగింది. మధ్యాహ్నం తర్వాత పుంజుకుంది. అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో 92 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన పోలింగ్ కూడా పూర్తయింది.